Welcome to Palnadu Prajanadi channel. వెల్దుర్తిలో MLA camp కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతున్నారు మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఈ విద్యా సంవత్సరం ప్రారంభం కాగానే పేద విద్యార్థుల కోసం ఏదైతే సూపర్ సిక్స్లో భాగంగా ఆ రోజు ప్రకటించిన విధంగా ప్రతి తల్లి ఖాతాలో 13,000 రూపాయలు జమ చేయటం జరిగింది. గతంలో వాళ్ళు 42,61,965 మందికి ఇస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 67,27,164 మందికి ఇచ్చారు. అంటే సుమారుగా 25 లక్షల మందికి అదనంగా పేదల్ని చదివించే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఈరోజు వైసీపీ నాయకులు దీన్ని కూడా జీర్ణించుకోలేక బురద జల్లే కార్యక్రమాలు చేపడతాం. 2,000 రూపాయలు లోకేష్ గారి ఖాతాలో పోయినాయని చెప్పేసి సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. అంటే గతంలో 2,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఖాతాలో పోయాయా? పిల్లల్ని చదివించేటంతో పాటు ఆ స్కూళ్ళ నిర్వహణ, మెయింటెనెన్స్ వీటన్నిటినీ కూడా మరి చూడాలి. కాబట్టి ఆ విద్యార్థి సౌకర్యం కోసమే ఆ 2,000 రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఈరోజు వారు అమ్మఒడి కింద 5,540 కోట్లు ఖర్చు పెడితే, మా ప్రభుత్వం తల్లికి వందనం ద్వారా 10,091 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. అంటే ఆ రోజు మీరు 11,000 కూడా ఇచ్చారు. కాబట్టి సిగ్గులేని వైసీపీ నాయకులు చెప్తా ఉన్నాం, ఎవరు ఈ రాష్ట్రంలో విద్యార్థుల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు? ఏ స్థాయి వైసీపీ నాయకులు, ఏ స్థాయి నాయకులు వచ్చినా మీకు సమాధానం చెప్పడానికి మా కార్యకర్త కూడా సిద్ధంగా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్లోని విద్యా వ్యవస్థ ఏ రాష్ట్రానికన్నా తీసిపోకూడదు అని చెప్పేసి మా యువ నాయకులు లోకేష్ గారు అనేక రాష్ట్రాలని టీములు పంపించి పరిశీలించి మెరుగైన విద్యా విధానాన్ని ఈ రాష్ట్రంలో అందించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా మెగా డిఎస్సి, అలాగే మరి సాంకేతికతను కూడా వినియోగించాలి. స్కూల్స్లో పరిశుభ్రమైన వాతావరణం, పచ్చదనాన్ని నింపాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్లు స్కూలు వాతావరణం బాగుంటేనే విద్యార్థులు మెరుగ్గా చదువుకోగలుగుతారనే సిద్ధాంతాన్ని ఫాలో అవుతూ ప్రతి స్కూల్స్లో కూడా ఈరోజు చెట్లు నాటించండి, స్కూలు పరిశుభ్రతకు మరి మీ వంతు మీరు ప్రయత్నం చేయండి, ప్రభుత్వ నిధులు కానీ ప్రైవేట్ నిధులు కానీ అని చెప్పి వారు కూడా పిలిపించడం జరిగింది. రాబోయే రోజుల్లో మాచర్ల శాసనసభ్యుడిగా మా గ్రామం నుండి బహుశా అక్టోబర్లో మొదలు పెడతాము. మన ఊరు మన బడి అనే కార్యక్రమం కింద పాఠశాలలో ప్రభుత్వంతో పని లేకుండా పూర్వ విద్యార్థులు అలాగే ఈ గ్రామ వాసుడిగా నేను కలిసి మా స్కూల్స్ని మా ఊరు నుంచే మా ఊరు మా బడి కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతా ఉన్నాం. ఆ స్కూల్లో ఫ్లోరింగ్ దగ్గర నుంచి సైడ్ వాల్ టైలింగ్ దాకా చేస్తూ ఆ క్లాస్ రూమ్ ఎప్పుడూ నీట్గా ఉండే విధంగా మరి ఏర్పాటు చేయాలనే సంకల్పంతో మరి ఆ కార్యక్రమాన్ని కూడా మరి దసరా తర్వాత దసరా సెలవులను మొదలు పెడతాం. దానికి కావాల్సిన అంచనాలు మేము ఇప్పుడు తయారు చేసుకుంటాం. అలాగే దేశ విదేశాల్లో ఉన్న గ్రామం పట్ల, వాళ్ళు చదువుకున్న స్కూల్ పట్ల బాధ్యత కలిగిన వాళ్ళందరినీ కూడా సేకరించి ప్రతి గ్రామంలో కూడా ఆ కార్యక్రమాన్ని చేపట్టే విధంగా మరి ప్రయత్నాలు మొదలు పెడతాం.